హలో అండి, నమస్కారం అందరికీ. Welcome back to channel Sweet Basha. ఎట్లున్నారు మనోళ్ళందరూ? మంచిగున్నారా? మేము కూడా హ్యాపీగా ఉన్నాము. ఇక మన దోస్తులందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము. మీరు చేసే సపోర్ట్ వల్ల అయితే చాలా హ్యాపీగా ఉంటున్నాము. ప్రతి వీడియో కూడా మీరిచ్చే పాజిటివ్ కామెంట్స్, మీరిచ్చే పాజిటివ్ రెస్పాన్స్ చూస్తుంటే అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, మీకోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం. కానీ ఒక చిన్న మాట దోస్తులు, ప్రతి వీడియోకి లైక్ బాగా వస్తున్నాయి కానీ హైప్ పాయింట్స్ అనేవి చాలా తక్కువ వస్తున్నాయి. లైక్ కొట్టంగానే కింద హైప్ అనే ఆప్షన్ వస్తుంది, అది నొక్కితే మనకు హైప్ పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. ఆ పాయింట్స్ మన ఛానల్ ఈజీగా గ్రో కానిక హెల్ప్ చేస్తాయి కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. హైప్ పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఆగో, ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తలేడు. ఏం చేస్తుండు ఈ మనిషి? ఇప్పుడు రింగ్ అవుతుందిరా.
హలో.
అరే ఎన్నిసార్లు ఫోన్ చేయాలి రమేష్ నీకు? 10 సార్లు చేసినా ఒక్కసారి ఫోన్ ఎత్తవు. ఏం చేస్తున్నావు? అంతగానం పని ఏముంది నీకు?
ఆ ఫోన్ సైలెన్స్ లో పడ్డట్టుంది, అయినా నేను బయటున్నా సరిత. చెప్పు ఏమైంది?
ఏముంది అయ్యేది? అగో నేను సాటుంగా వచ్చి ఫోన్ మాట్లాడదాం అనుకుంటే నువ్వేమో ఫోన్ ఎత్తి పాడు చేయవు. ఏం చేయాలో ఏమో, చేయకుంటేనేమో చెయ్యలేదు చెయ్యలేదు అని పొద్దుగల పంచాయతీ పెట్టుకుంటావు. ఫోన్ చేస్తేనేమో ఎత్తవు, పాడుగావు. మా ఇంట్లో అందరూ నా మీద సీరియస్ కుర్రు, ఎందుకో అర్థమైతలేదు.
అయ్యో, ఉంటే ఏమైతుంది? గాదానికి ఎందుకు భయపడుతున్నావు? ఉంటే ఉండని తీయరాదు. పొద్దుగల లేచి డ్యూటీకే వస్తావు, మళ్ళీ పొద్దుకంగా పోతావు, తింటావు, పంతవు, మళ్ళీ పొద్దుగల లేచి డ్యూటీకే వస్తావు. నీకేం బాధ అవుతుంది వాళ్ళు నీ మీద కోపంగా ఉంటే?
నీకు అట్లనే అనిపిస్తది. ఇక నా మొగడైతే ఎన్నడు కొడతాడో నాకు తెలుస్తలేదు కానీ మస్తు కోపం మీద ఉండు.
ఓ ఆయన నా కొట్టకపోయినాడు, నువ్వేంది సరిత గానికి భయపడుతున్నావు?
ఇక ఒక్కొక్కసారి భయపడాల్సి వస్తది, తప్పుతాది. కానీ అగో సాటుంగొచ్చి ఫోన్ మాట్లాడుతున్నా, ఇక ఇప్పుడు కనుక చూసిందనుకో ఈడనే నరికి పోగులు పెడతట్టే ఉండు. అంత కోపంగా చూస్తుండు నన్ను, ఏమైందో ఏమో.
ఎందుకు, ఎవరన్నా ఏమన్నా నేర్పిర్రా ఏంది?
ఏమో ఏం నేర్పి పాడైరో ఏమో. పొద్దున నేను డ్యూటీకి వస్తుంటే ఆమె జోకు చెప్తానికి వచ్చింది. ఆ ఉన్నది ఉన్నట్టు చెప్తా, జరగబోయేది చెప్తా, జరిగింది చెప్తా అని అనుకుంటొస్తే నేను వద్దమ్మా ఇక్కడ ఏం పని ఉంది, మేము ఎవ్వరని చెప్పించుకోము పో అని అన్నా. అయితే ఏడంగనో మా అత్తూరుకొచ్చింది బయటికి. ఇక పో పో అని ఎలగొడితే ఉండు ఉండమ్మా, జర మా పానం బాగలేదు, మా పరిస్థితులు బాగలేవు, జర చెప్పుడు ఉండమ్మా అని అన్నది. ఓ అమ్మ దీని పాడుగాను, నా బండారం అంతా బయట పెడుతుందా ఏంది, ఉన్నది ఉన్నట్టు చెప్తానంటుంది. ఇక పుసుక్కున నేను ఉన్నానుకో, ఇక బండారం అంతా బయట పెట్టిందనుకో ఉన్నిజ్జత అంతా పోతది అని నేను డ్యూటీకి పోతున్నాను మా వచ్చిన. ఇక నేను పోయినాక ఇక నా మొగడొచ్చిండు, మా ఆడవిల్లొచ్చింది, ఇక అందరికి ఏమేం చెప్పిందో ఏం కథనో ఆమె.
అరే మరి ఆ ముసలామె ఏమన్నా ఉన్నది ఉన్నట్టు చెప్పిందో ఏమో నీ గురించి, ఇక బండారం బయట పెట్టినట్టుంది. అందుకే ఇక మీ వాళ్ళందరి నీ మీద అంత కోపంగా ఉన్నారు. గట్లనే కావచ్చు సరిత, నువ్వు అన్నది నిజమే ఉండొచ్చు.
ఆ కావచ్చు, అందుకే నాకు మస్తు భయం అవుతుంది రమేష్. ఇప్పుడు నేను బయట ఫోన్ మాట్లాడుతున్న చాటింగ్ వచ్చి వాళ్ళు పండుకున్నట్టే ఉన్నారు. ఇక పండుకురని లేచి వచ్చి మాట్లాడుతున్నా. ఇక బయటికి వచ్చి నన్ను చూసిరనుకో, ఇక ఏం లేదు. సరే మరి ఫోన్ పెట్టేస్తున్నా. ఇక రేపటి నుంచి పనికి పంపిస్తారో పంపించరో, పంపిస్తే వచ్చినట్టు లేకుంటే రానట్టు. సరే మరి మంచిది.
ఆ అట్టెట్లయితది, ఏదైనా కాకుండా నువ్వు పనికి రావాలి తప్పదు అంతే. ఇక నువ్వు రాకుంటే ఇక నాకు పానం ఒప్పుతుందా చెప్పు? నాకు ఇట్లా పోబుద్ది కాదు. నువ్వు వస్తేనే నేను పోతా, నువ్వు రాకుంటే నేను ఎందుకు పోతా?
అయ్యో గట్ల అనకు రమేష్, ఏమో చూస్తా రేపు ఎట్లుంటుందో పరిస్థితి, వస్తే వచ్చినట్టు లేకుంటే లేనట్టు. సరే సరే, సప్పుడైతుంది, ఎవరో వస్తున్నట్టు. సరే మరి పెట్టేస్తున్నా.
ఆగో ఏం చేస్తున్నవే గింత చీకట్ల బయట? అందరం ఇంట్లో వండుకుంటే నువ్వేంది బయటకు వచ్చి ఫోన్ మాట్లాడుతున్నావు? నేను రాగానే తుటుక్కున పెట్టేసినావు. ఎవరితో మాట్లాడినవే ఇంతసేపు? మర్యాదగా చెప్పు.
అయ్యో మర్యాదగా చెప్పకుంటే నీకేమైనా భయం అయింది? మా అమ్మతో ఫోన్ మాట్లాడినా, ఇక ఇప్పుడే సరే అమ్మా పండుకోపో అని ఫోన్ పెట్టేసింది అంతేను. ఏమైంది గింత దానికి అంత పెద్దగా మాట్లాడతావేంది నువ్వు?
ఏది ఏది ఫోన్ ఇక్కడదే, ఎవరితో మాట్లాడినావు చూస్తా. మీ అమ్మతో మాట్లాడినావా ఇంకో వంతోనన్నా మాట్లాడినావా? నేను చదువుకోలేదు అనుకుంటున్నావా? చూస్తాను తెలివి తప్పినోని లెక్క కొడుతున్నా గానీ నాకు అన్ని ఎరకనే కదే ఫోన్ ఇకదే. నువ్వు ఏం తయ్య తందనాలు ఆడుతున్నావో నాకు అంత ఎరకనే అవుతుంది కదే, చూస్తే.
నా ఫోన్ గురించి నీకేం అవసరమో నీదేందో నువ్వు చూసుకోరాదు. ఫస్ట్ పనికి పోయి మాట్లాడు. ఆ పనికి పోకుంటే ఏమైనా ఆడామలకి ఇంట్లో వండుకొని ఏంది రుబాబ్ మాటలు, నీకు ఎవ్వరు భయపడరు. తప్పు తక్క పోయి నుంచి నా ఫోన్ ఇయ్యను ఏమి ఇయ్యను.
ఆగు, ఫోన్ ఇయ్యమంటే ఇయ్యను ఇయ్యను అని కథలు పడుతున్నావేంది? మీ అమ్మ ఇప్పించిందా మీ అయ్య ఇప్పించిందా ఫోను? నేనే కదా ఇప్పించింది కదే, చూస్తా.
ఏమొద్దు, నేను ఇయ్యను, నాకు పని ఉంది నా ఫోన్లో, నేను ఇయ్యను.
సరే సరే లంబడి, ఫోన్ ఇయ్యమంటే ఇయ్యను ఇయ్యను అని అంటున్నావు కదా, సరే సరే పా ఇంట్లోకైతే వా. ఇక మా అమ్మ మా అయ్యను పిలిపించి మరి ఏందో పంచాయతీ పెట్టిస్తాపా. అట్లనే మీ అమ్మకు ఫోన్ చేసి ఇప్పుడే ఫోన్ చేస్తా. అత్తమ్మ మరి ఇంత చీకట్లో ఫోన్ చేసి నీ బిడ్డ నిజంగానేనా అని అడుగుతా. అప్పుడు మీ అమ్మనే చెప్తుంది కదా ఉన్నది ఉన్నట్టు, అప్పుడు తెలుస్తుంది పా, బండారం బయట పడుతుంది పా. ఆగో గీడవడు, ఒరేయ్ రమేష్ గా, గింత చీకట్ల నా ఇంటికాడ నీకేం పనిరా? షర్టు సాటు వచ్చి నిలబడ్డవు. ఏం లేదు ఏం లేదు పోతున్నా.
ఆగో ఏమైంది రాగంత గట్టిగా కూతలేస్తున్నావు? ఎవడన్నా దొంగోడొచ్చిండా ఏంది మన ఇంటికి? అవును గాని గింత చీకట్ల మీరు ఇద్దరు బయట ఏం చేస్తుర్రా?
ఏమమ్మా ఇది చీకట్ల మనం పండుకున్న చూసి ఇక మెల్లగా వచ్చి ఫోన్ మాట్లాడుతుంది. ఎవడే ఆడు ఎవరితో మాట్లాడుతున్నావే అంటే మా అమ్మతో మాట్లాడుతున్నా అని కథలు పడుతుంది. నేను రాగానే తుటుక్కున పెట్టేసింది. ఇక సరే సరే ఇక ఫోన్ చేస్తే కదే అంటే ఇయ్యనంటే ఇయ్యను, నా ఫోన్ గురించి నీకెందుకు అని అన్నది. ఇక సరే ఇయ్యకపోతే ఇయ్యకపోతే పా బిడ్డ, లోపలికి పోయినాక మీ అమ్మకు ఫోన్ చేసి మాట్లాడతా. మరి నీ బిడ్డ ఈ టైంలో నీకెందుకు చేసింది, నిజంగా చేసిందా లేదా ఉత్తుత్తుగా చేసిందా అట్లా అబద్ధాల మాటలు మాట్లాడుతున్నా పా ఇంట్లోకి పా, ఇంటికి పోయినాక పంచాయతీ పెడతా పా అని అన్నా. ఏడంగున రమేష్ గాడు వచ్చిండే చెట్టు సాటుకు నిలబడి చూస్తుండు. ఆనికి ఏం అవసరమే గింత చీకట్ల రావుడు మన ఇంటికి, ఎవడు రాది అనగానే ఏం లేదు ఏం లేదు అనుకుంటా మా ఊరికిండు. దీని కొరకే రావచ్చు నీ ఆడు.
ఆ కావచ్చు కావచ్చు బిడ్డ, నిజంగానే దీనికోసమే రావచ్చు. అందుకే అది నోరొప్పలిచ్చి ఎట్లా చూస్తుంది చూడు. ఆ ఏమైంది, ఏం కథలు పడుతున్నావు, ఏం కథ? ఇక అంత బయట పడ్డది మాకు గాని నీ నోటి నుంచి నువ్వు నిజంగా చెప్తావా చెప్పవా? ఏం చేయాలి చెప్పు. ఇంట్లో ఉందామనుకుంటున్నావా, సంసారం చేద్దామనుకుంటున్నావా, లేకపోతే మీ అమ్మగారింటికి పోయి ఆడ బతుకుతావా చెప్పు, లేకుంటే వేరేటోనేమటి పోతా అని చెప్పు. అయ్యో నేను ఇప్పుడు ఏమన్నా అత్తమ్మా, నేను ఏమన్నా అన్ననా? ఇంతదానికి నన్ను బదలాం చేస్తున్నారు ఎందుకు? ఆయన దేనికోసం వచ్చిండో, ఏం పని మీద వచ్చిండో, నా కోసమే వచ్చిండు, నన్ను చూస్తానికే వచ్చిండని మీరు ఎందుకు అట్లా అపార్థం చేసుకుంటారు? నేను అసొంటి దాని కానత్తమ్మా, ఏదో నా దగ్గర పైసలు లేక చేతిలో పని పోతున్నా గాదానికి ఇక ఆయన వెంబడి పోతున్నందుకు ఇక గట్ల జోడించి మాట్లాడతారా?
అబ్బో సొక్కమైన సోయికూరో, ఎంత సొక్కమైన మాటలు మాట్లాడుతున్నవే. మరి గసంటి పనులు రాని దాన్ని ఫోన్ ఇయ్యి, ఫోన్ ఇస్తే చూస్తా అంటున్నా. గాదానికి ఎందుకు భయపడుతున్నావు? ఫోన్ ఇయ్యి అని అంటే ఇయ్యను అని అంటున్నావు ఎందుకు? ఇస్తే ఏమన్నా అవుతుందా నీకు? చూస్తా, నీకు అసొంటి పనులు రావు కదా, మీ అమ్మతోనే మాట్లాడుంటావు, గది చూస్తే రాదు.
ఓయమ్మో ఓయమ్మో, నన్ను ఎంత బదలాం చేస్తుర్రే, నేను మా అమ్మతో మాట్లాడినా అని చెప్తుంటే గిట్ల నమ్ముతలేరు. ఆ గంత నమ్మకం లేకుండా పోయింది. ఓహో గసంటి నమ్మకము ఇంతకు ముందుకుండే, ఇక ఇప్పుడు లేదు. 2 నెలల సంది 3 నెలల సంది నీ మీద ఉన్న నమ్మకం అంతా పోయింది. నాకు, నా కొడుకుకు, నా బిడ్డకు అందరికీ పోయింది. ఏ పోనీ పోనీ అదే మారుతుందేమో, మా గురించి తెలిసి వస్తుందేమో అని అనుకుంటే నువ్వెన్నడు మారుతావు, ఇక మారవు, ఆ కథ కాదు. ఆ నువ్వు ఏమేం కథలు పడుతున్నావో ఏం కథలో మాకు అంతా తెలుస్తూనే ఉంది. కానీ ఏమో బిడ్డ నీకే ఎరక, ఇక నాకు గిట్ల ఒక బిడ్డ ఉంది, ఇక ఆమె పరిస్థితి ఎట్లుంటుందో గానీ ఇటువంటి బద్మాష్ లెక్కలు చేస్తే బిడ్డ కాదు కోడలు కాదు ఎవ్వరని చూడకుండా నోటికి ఎన్ని వస్తే అన్ని మాటలు తిడుతూనే ఉంటా. ఇక నా గురించి తెలుసు కదా, నిన్ను పెళ్ళైన కొత్తల సంధి మొన్నటి దాకా ఎంత మంచిగా చూసుకున్నా, అన్నిందాల ఏ విధి కావాలంటే ఆ వ్యక్తి పైసలు ఇస్తే అవి కొనుక్కోపో ఇవి కొనుక్కోపో అన్న బిడ్డకి ఏది కొంటే నీకు అవి కొనిస్తే ఇంత గిట్ల నియతి లేకుండా నువ్వు బద్మాష్ లెక్కలు చేస్తున్నవే. ఆ మాట మాట కంటున్నవే, అత్తని లేదు, మొగడని లేదు, మామని లేదు, ఆడపిల్లని లేదు. ఆ ఆడపిల్ల కడుపుతున్న నిండు మనిషి ఇంట్లో ఉంది. ఆ పోరుని చాయ్ పెట్టుకోపో పాలు పెట్టుకొని తాగుపో అని అంటావు నువ్వు. నీ కథ వేరుంది, నీ లెక్క వేరుంది, నువ్వు ఏదో కథలు పడుతున్నావు బయటికి పోయి, కదంతా ఇంట్లో ఎరకలేదా అని అనుకుంటున్నావు కానీ ఎన్నడుకున్నా బయట పడేది బిడ్డ. ఎందుకత్తమ్మా గట్లంటుర్రు, నువ్వు చూసుకున్నావు చూసుకోలేదని అంటున్నా అత్తమ్మ, ఎందుకట్లా బదులం పెట్టురు? అవో బావ చూసినవా నా మీద ఎంత కోపంగా చూస్తుందో, కొట్ట కొట్టుకొస్తుంది తెలుసా ఇప్పటిదాకా నువ్వు లేవక ముందుకు. మరి మగోడన్నప్పుడు కొట్ట కొట్ట కోపమే వస్తది. ఎన్ని రోజులు అనుకుంటాడు ఆడి ఇట్లా, ఆ ఆడదాని లెక్క ఇంట్లో వంటున్నావురా, పని చేయవు పాడు చేయవురా అని ఎన్ని మాటలు తిట్టినావు నా కొడుకు నా ముందట. ఆ నాకే శరం వచ్చేది. ఇక నా కొడుకు అట్లా ఇట్లా అనుకుంటా దులుపుకుంటా పోయేండు. ఏ నా పిల్లని అన్నది అని ఎట్లా దులుపుకుండు. ఏమన్నా అన్నడా, కొట్టిండా, తిట్టిండా? ఇన్ని రోజులు ఓపిక పట్టింది, ఏ నా పిల్లమే కదా అనుకుండు. ఇక తీరా నువ్వు ఇట్లా వచ్చేసరికి ఈ సొంటి బద్మాష్ లెక్కలు తప్పుడు దారిలో పోతున్నావు. ఏ మొగనికైనా కోపం రాదా అని. సారీ అత్తమ్మ, ఇంక ఇప్పటి నుంచి అలాంటి తప్పులు చేయను అత్తమ్మ, ఏమనకుర్రి, జర బావకు చెప్పత్తమ్మ, కొడుతందుకే చూస్తుండు ఆయన. కొట్టని ఒకసారి కొడతనే తెలుస్తుంది నీకు. వద్దత్తమ్మ, నీ కాలు మొక్కత్తమ్మ, జర బావ నాపత్తమ్మ, అగో గుర్రాయించి చూస్తుండు. మరి నా కొడుకు లోపల ఎంత బాధ ఉందో ఎవరికి తెలిసే, ఎవరికి చెప్పుకుంటాడు చెప్పాడు. ఆ ఉన్నొక్క పిల్లంతో మంచిగా ఉండాలని ఆయన, పిల్లలు లేకపాయి పిల్లలు లేకపాయి పిల్లలు అయితలేరా నా అనిపిక రానికే ఉండబట్టే నువ్వేమో బయట తిరిగి గిసొంటి బద్మాష్ లెక్కలు చేస్తే ఎవరికైనా కోపం రాదా? అయ్యో నా ఉన్నొక్క కొడుకు కోడల్ని మంచిగా చూసుకోవాలి, చక్కగా చూసుకోవాలి, నా సంసారం నిలబెట్టాలి. అలా శాతనైతలేదు, రేపు రేపు నా కొడుకు నా కోడలేగా నన్ను చూసుకున్నది అని నేను శాతనైంది నన్ను మిమ్మల్ని చూసుకుంటే మీరేమో గిసొంటి శాతం చేస్తే నా కొడుకు బాధపడుతుంటే నాకు బాధ అనిపించదా అని చెప్పు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అనుకుంటారు, 10 తీర్లు అనుకుంటారు, నాకు బాధ అనిపించదా చెప్పు. పోనీ అత్తమ్మ, తప్పైంది అత్తమ్మ, నేను అసలు శాతం చేయలేదు, చేయను ఇట్లా. గట్లా అపార్థం చేసుకోకుర్రు అత్తమ్మ. ఇక బావ గురించి గిట్లా నాకు అర్థమైంది కదా, మరి ఇప్పటి నుంచైనా పని కొమ్మని అత్తమ్మ, నా చేతిలో పైసలు లేక నాకు పిచ్చిలు లేస్తుంది. ఇక సారీ అత్తమ్మ. ఆగో చూసిన వారా, తప్పు చేసినట్టుంది కానీ ఒప్పుకోకుండా తప్పు చేసినట్టు మాట్లాడుతుంది. ఇక పోనీరా నాయన, ఇక కొట్టలేదు ఇంకా నయ్యము. నా కొడుకు మంచోడు కాబట్టి కొట్టలేదు, ఇంకోడైతే నా ఇయ్యరమయ రుచి ఆరేస్తుండే. ఇక అది తెలుసో తెలియక చేసింది నాయన. నేను వంట పని కోరా, పని కోతనంటే సక్రమంగా ఉంటదంట, ఏ లొల్లి పంచాలు రావు బిడ్డ.
అరే జరగమ్మా, నువ్వు పక్కకు జరుగు, దాన్ని ఇయ్యరమై ఉతుకుతూనే చక్కగా అవుతుంది. ఏ పోనీ పోనీ, ఇక నీ ఊకుట్టా ఉంటే అది ఎక్కువ తక్కువ నకరాలు చేస్తుంది. జరుగు, దాని పని మెత్తగా చేస్తా.
పోనీ పోనీ తీ బిడ్డ, ఇక మన గిట్ల ఒక చెల్లుంది, ఇక ఆమె పరిస్థితి అత్తగారింటి కాడ ఎట్లుంటదో ఏం కథనో గాని, ఇక పోనీరా, మళ్ళీ సార్ తప్పు చేయను అని ఒప్పుకుంది కదా, పోనీ నాయన.
అమ్మో, మన చెల్లె సొంటి గుణం రావాలంటే పెట్టి పుట్టాలనే నా బంగారు తల్లి. ఎంత మంచి గుణమో. ఆ కసొంటి మంచి గుణం తల్లికి ఎంత మంచి బావ దొరికిండే. ఈ బద్మాషి ఉంది చూడు ఎట్లుంది, నన్నాగం పట్టిస్తుంది. సరే సరే బిడ్డ, ఇక రేపటి సంది నేను పనికి పోతా. నువ్వు ఇంట్లోకని బయట అడుగు పెట్టినావు అనుకో చూడు, మంచిగా ఉండదు. ఆ ఊరందరికీ ఎక్క తిరుగుతున్నావంట కదనే, పిల్లలు అయితే లేరు, నాకు ఎవ్వరు చూపిస్తలేరు, పైసలు చేతిలో లేకుంటే ఎట్లమ్మా, ఆ పనికి పోతే నన్ను ఇన్ని పైసలు ఉంటాయి, ఆ పైసలు పెట్టుకుని చూపించుకుంటే దవాఖానలో పొంటి అని సుఖమైన మాటలు మాట్లాడుతున్నావంటగానే అందరికి చెప్తున్నావంటగా, ఊరందరికి డబ్బు సాటి ఇయ్యకపోయినా మరి.
నేను గట్ల ఎవ్వరికి చెప్పలేదు బావా, మీరు తెలిసి తెలియని మాటలు మాట్లాడకుర్రి.
అబ్బో అంతేనా? అగో ఎన్ని అబద్ధాలు వస్తాయి, నోరు తెరిస్తే అబద్ధాలు వస్తాయి.
పోని బిడ్డ, ఇక నువ్వు ఒక మాట ఆమె ఒక మాట, నా కోపాలు ఎక్కువైతే కోపాలు పెంచుకోకుర్రి నాయన. ఇక చేసిందేమో తప్పు, ఇక మళ్ళీ సరి చేయనంటుంది కదా బిడ్డ, పోని పోని, ఇక మళ్ళీ చేస్తే అప్పుడు దాని లెక్కేందో దాని తీరేందో అప్పుడు చూపిద్దాం పాటు. అమ్మా అమ్మా.
ఆగో షెల్లె పిలిచినట్టు షెల్లె గొంతు వినిపిస్తుంది. నొప్పులు గిట్ల వస్తున్నాయా ఏంది బిడ్డ? పాపోదాం పరి. ఆ కవిత గొంతే అత్తమ్మా, నొప్పులు గిట్ల వస్తున్నాయో ఏమో, పా కొంట పోదాం పా దావనకు.
అమ్మో ఏం కథలు పడుతుంది చూసినారు నా పెళ్ళము. ఇన్ని దినాల సంధి ఆడపిల్లకు దవాఖానకు పోయినప్పుడు మరి చూస్తానే సిగ్గు లేదు శరం లేదు. ఒక్కసారి ఇట్లా ముఖం చూపియకుండా పోయింది డ్యూటీకి. ఆగిప్పుడేమో పా అత్తమ్మ దవాఖానకు తీసుకోదాం పా అని కథలు పడుకుంటా మా అమ్మను మార్చుకుంటా పోతుంది. అమ్మో గిసొంటి కోడళ్ళు ఎంతమంది మొదలయ్యిర్రో.
ఏమైంది బిడ్డ, కూతల మీద కూతలేస్తున్నావు? ఏమైనా నొప్పులు వచ్చినట్టు అవుతుందా అమ్మా? ఏమో అమ్మా, నడుములన్నీ గుంజుతున్నాయి, ఇక నొప్పులు వచ్చినట్టు అనిపిస్తుంది గాని ఏమో అమ్మా, దావకన కొంట పోతారా మరి? ఆ కొంట పోతాం కొంట పోతాం కవిత, దాదా నీకు నొప్పులు వస్తున్నాయో ఏమో అని మస్తు భయం అవుతుంది. అగో ఎంత టెన్షన్ పడుతుంది చూడత్తమ్మా. లేవు లేవు, లేచి కూర్చో, ఇంత వేడి వేడి డికాషన్ అన్న పెట్టిస్తా, జర ఉడుకుడుకు తాగితే నొప్పులు తక్కువైతాయి అమ్మా. లే లేచి కూర్చో. అవునమ్మా లేవు లేవు, వదినే ఉడుకుడుకు డికాషన్ పెట్టుకొస్తుందంట, తాగి వండుకుందులే అమ్మా. ఓ సరిత, నువ్వు పోయి పెట్టుకరా పో, నేను లేపుతా గాని. అమ్మా అప్పుడప్పుడు గుంజుతున్నాయే నడుములు, అప్పుడప్పుడు చల్లబడుతుంది పానము, ఎందుకు ఇట్లయితుందోనే. అవును గాని వదినకి ఏమైంది సడన్ గా నీ ఎంబటొచ్చి లేవు కవిత వేడి వేడి డికాషన్ పెట్టుకొస్తానంటుంది. ఏమైంది సడన్ గా వదినకి అట్లా మారింది? నిన్న మొన్ననేమో నా ముఖం చూడలేదు, నాతో మాట్లాడలేదు, ఆ పాలు పెట్టుకోపో చాయ్ పెట్టుకోపో నా పని నాకే చెప్పేది, ఇప్పుడేంది సడన్ గా గిట్లా మారింది? ఆ మారింది మారింది, మారుతా నొప్పుకుంది బిడ్డ, ఇక తర్వాత చెప్తుంది సంగతి అంతా. ఇప్పటిదాకా పెద్ద కథనే అయ్యింది కానీ పోని పోని, ఇక కనే ముందు నీకెందుకు బిడ్డ టెన్షన్ పెట్టుడు, ఎట్లుంటే అట్లా జరుగుతుందేమో గాని జర పైనంగా పో బిడ్డ, మరి దావకన కొంట పోతాము. ఇగో ఎట్లుంది మన వీడియో మనల్ని నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే హై పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకండి, సరేనా? రేపు మార్నింగ్ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తున్నానండి Sweet Ooru Basha. బాయ్ బాయ్, అందరికి మళ్ళీ కలుద్దాం.